అండి, క్యాబేజీ బంగాళదుంప కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా హెల్తీ రెసిపీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, క్యాబేజీ ఒకటి కట్ చేసుకున్నాను. ఇలాగా కుక్కర్లోకి రెండు గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుని ఒక పెద్ద స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత మూడు బంగాళదుంపలు ఇలా కట్ చేసుకుని క్యాబేజీలోనే పైన పెట్టుకోవాలి. ఇలాగా కొత్త కుక్కర్ అయితే ఒక మూడు విజిల్స్ సరిపోతుంది. పాత కుక్కర్ అయితే ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వాలండి. తర్వాత చిల్లుల గిన్నెలోకి ఇలాగా స్టెయిన్ చేసుకోవాలి, వాటర్ ఏం లేకుండా. అలాగే క్యాబేజీ బంగాళదుంప చల్లారవాలి. ఇంతలోపల కడాయిలోని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని మినపప్పు ఒక టీ స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, తర్వాత జీలకర్ర ఒక టీ స్పూను. పోపు బాగా వేగిన తర్వాత కరివేపాకు, అంతలోపల దంచిన ఎల్లుల్లిపాయలు ఇలాగ నేను చూపించిన విధంగా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి కూడా ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా రెండు పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకోవాలండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఉడికించిన బంగాళదుంపలు పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసుకుని ఇలాగా చేత్తో స్మాష్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు అండి. ఇలాగ బంగాళదుంప అంతా స్మాష్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించిన క్యాబేజీని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా అలా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టుకుని ఒక ఫైవ్ సెకండ్స్ అలాగా కలుపుతూ ఉండాలండి. అలా కలిపితే కర్రీ రెడీ అయిపోతుంది. దగ్గరగా అవుతుందండి కర్రీ అంతా. క్యాబేజీ కూడా ఉడుకుతాం తెలిసిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vega Sisters vlogsని subscribe. Thank you for watching. Like and comment.